అయ్యా, అడి తిప్పి ఇడి తిప్పి చివరికి మా మీదే నడుతున్నాడయ్యా.
అయ్యగారు, పిల్ల డైపర్ కి వంద రూపాయలు ఉంచుకున్నానయ్యా, అది కూడా దొంగలించేస్తున్నారు.
ఓరి పాపాత్ములారా.
దీంతో మూడోసారి గుడి ఉండిని దొంగలించుకెళ్ళిపోయారయ్యా.
తప్పుకోండి అయ్యా, తప్పుకోండి, తప్పుకోండి, తప్పుకో, తప్పుకోండి అయ్యా. హ, మీకంతా యాభై వంద పోయింది, నాకు ఐదు సవరాలు పోయింది. ఈ రోజు కది లక్ష రూపాయలు విలువ. రేయ్, నా నగ నాకు తిరిగి రావాలి, లేదంటే పోలీస్ స్టేషన్ లో ఖచ్చితంగా కంప్లైంట్ ఇస్తాను.
ఇదిగో ముసలాయన, నీ నగ మీ భార్య ఏదైనా చూసి చెప్పు.
ఏ? ఇది నా భార్య నగే.
చూడండి, మేము దొంగతనం చేశామన్నది నిజమే. ఈయన ఇంట్లో ఉన్న ఈయన భార్య నగని తీసుకెళ్లి సత్తీలో ఉన్న సేటు కొట్లో తాకట్టు పెట్టింది నిజమే.
వచ్చిన డబ్బుతో ఊరి ప్రజల్ని ఎలా బాగు చేయాలని ఆ బస్టాండ్ పక్కనున్న వైన్ షాపులో దీర్ఘంగా ఆలోచిస్తూ కూర్చున్నాం. ఆ సమయం చూసి సేటు ఈయనలా ఉన్న నాలుగు దున్నపోతులతో వచ్చి, ఏరా ఎంత ధైర్యం ఉంటే నకిలీ నగని నాకే అంటగడతానని బండ బూతులు తిట్టేసి తల నుంచి మోకాల వరకు చితక బాధేసి వీళ్ళలో ఉన్న గాలిని తీసేసి నాకు పంచరేసేసి వెళ్ళిపోయారయ్యారు.
కవరింగ్ నగ.